ఏం చెప్తున్నాడు? నీ నామాన కచ్చిపులతో వెళ్ళగొట్టాను, నీ నామాన్ని నూనె జల్లి వెళ్ళగొట్టాను, నీ నామాన్ని అనేకమైన అద్భుతాలు మిరాకులు చేశాను, అట్టు పళ్ళు ఇస్తే పిల్లలు పుట్టేలా చేశాను. ఏంటి మిరాకిల్స్? పళ్ళు ఇస్తే పిల్లలు వచ్చేలా రెడీ చేశాను, మిరాకిల్ చేశాను ప్రభా, మరి నాకేంటి నరకం? ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టే ఆ రోజు న్యాయస్థానం ముందుకు ఇలాంటి వాళ్ళు వస్తారు కాబట్టే అందుకు దేవుడు ఏం చేశాడో తెలుసా? ఎవడు సన్యాసి ఎవడు చెప్పునా ఆ రోజు డిస్ప్లే మీద ఏం చేస్తాడు? ఇదయ్యా నీ పొజిషను అని. అంటే ఆ రోజు ఏం చేస్తారు వీళ్ళు? అడుగుతారు, ఈ నామాన్ని అనేకమైన అద్భుతాలు చేస్తాము, దెయ్యాలను వెళ్ళగొట్టాము, ఆ దీర్ఘ ప్రార్థనలు చేస్తాము, ఎన్నెన్నో పనులు చేస్తామంటే దేవుడు అంటాడు, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి ఏం వెళ్ళిపోండి, గెట్ అవుట్ అన్నాడు. గెట్ అవుట్ అన్నాడు, వెళ్ళిపోండి. ఎందుకో తెలుసా? మీరు చేసింది న్యాయం కాదు. ఏం చేశారు? అన్యాయం. ఆల్రెడీ బైబిల్ అన్యాయం చేసినట్టు ఎక్కడికి వెళ్ళడో, ఎక్కడికి వెళ్ళడు? పరలోక రాజ్యానికి వెళ్ళరు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు?